గగన్ భూమి దగ్గరికి రావటంతో భూమి సిగ్గుపడుతూ గగన్ షర్టు పట్టుకొని, బావా నువ్వు నన్ను ముద్దు పెట్టుకోవటానికి వచ్చావు కదా, చెప్పు బావా, ఇక్కడ ఎవరూ లేరు, ఎవరూ చూడరు అని నన్ను ముద్దు పెట్టుకోవటానికే వచ్చావు కదా బావా, చెప్పు బావా చెప్పు అని భూమి సిగ్గుపడుతూ గగన్ షర్టు పట్టుకొని పైకి పైకి వస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను ముద్దు పెట్టుకోవటానికి రావటం ఏంటి అని గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నాకు చెప్తే నేనే చనువిస్తాను కదా బావా అని భూమి గగన్ షర్టు పట్టుకొని మరింత దగ్గరికి వస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఏదోలా ఫీల్ అవుతూ వద్దు వద్దు నన్ను వదిలేయ్ అని అడుగుతూ ఉంటాడు. అయినా కూడా భూమి ఈ లోపలే గగన్ని గట్టిగా పట్టుకొని షర్టు పట్టుకొని బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. వద్దు వద్దు భూమి అని గగన్ మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే భూమి అసలు వదలకుండా గగన్ని సోఫాలో తోసేస్తుంది. అలా గగన్పై భూమి పడిపోయి బుగ్గల మీద ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది. అలా తానే గగన్కి ముద్దులు పెడుతూ అత్తయ్య అత్తయ్య అని కేకలు పెడుతూ ఉంటుంది. భూమి నన్ను వదులు అని గగన్ లేవబోతూ ఉంటే మళ్ళీ లేచిన గగన్ని అసలు వదలకుండా భూమి ముద్దులు కురిపించేస్తూ ఉంటుంది. గగన్ పారిపోవాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే భూమి ఈసారి గగన్ షర్టు పట్టుకొని గట్టిగా లాగటంతో పక్కన ఉన్న ఇంకొక సోఫాలో భూమి పడిపోతుంది. భూమిపై గగన్ పడిపోతాడు. ఇక గగన్ తన టక్కుని సర్దుకుంటూ ఉంటే అది కాస్త పక్కకు వచ్చేస్తుంది. భూమి ఏమో అస్సలు వదలకుండా అలా ముద్దులు పెడుతూనే అత్తయ్య అత్తయ్య అని కేకలు పెడుతూ ఉండటంతో శారద అక్కడికి వస్తుంది. ఇక గగన్ లేవబోతూ ఉంటే భూమి లాక్కొని మళ్ళీ ముద్దులు పెడుతూ ఉంటుంది. అప్పుడే శారద అక్కడికి వచ్చి గగనే భూమికి అలా ముద్దులు పెడుతున్నాడనుకొని పక్కకు తిరుగుతుంది. ఏం చేస్తున్నారా అని శారద అడుగుతూ ఉంటే గగన్ లేచి నిల్చొని, అయ్యో అమ్మ నేనేం ముద్దు పెట్టట్లేదమ్మా, తనే నాకు ముద్దులు పెడుతోంది అని గగన్ చెప్తాడు. చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారో, మీరు శోభనానికి ముహూర్తం పెట్టలేదని చెప్పి ఇలా చేస్తున్నారత్తయ్య, అంతవరకు కూడా ఆగలేకపోతున్నారు అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. అమ్మ తను అబద్ధం చెప్తోంది, నేను కాదమ్మా ముద్దులు పెట్టిందని గగన్ అంటుంటే, చాలే ఆపు గగన్, ఎవరు ఎవరి మీద ఉన్నారో నాకు ఆ మాత్రం తెలీదా, నేను చూశాను కదా అని శారద సిగ్గుపడుతూ ఉంటుంది. అలా అడగండి అత్తయ్య, చాలా బాగా అడిగారు అత్తయ్య అని భూమి అంటుంది. అయ్యో అమ్మ ఆగు ఒక్క నిమిషం అని కింద పడిపోయిన బ్లేడుని చేతిలోకి తీసుకుని, చూడమ్మా ఈ బ్లేడ్తో తన మెల్లో ఉన్న తాళి తెంచటానికే కట్ చేయటానికే నేను ఇక్కడికి వచ్చాను అని గగన్ చూపిస్తూ ఉండటంతో భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.